హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఆల్రెడీ మీకు ముందే చెప్పేశానండి, అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారిని మేము గుడి లోపలికి తీసుకుని వెళ్ళాము అని చెప్పేసి అమ్మవారికి ఒక బెడ్ లాగా కూడా రెడీ చేశారు. వడ్ల మీద చాప, దాని మీద పిల్లోస్, ఇలా ఒక బెడ్ లాగా రెడీ చేసి అమ్మవారిని అక్కడ తీసుకుని వెళ్ళి పడుకోబెట్టాము. ఇంకా ఆ టైంలో వన్ థర్టీ అలా అయింది కాబట్టి అమ్మవారు నిద్రపోవాలంట. అందరూ మంచిగా గాలి రావడానికి అమ్మవారికి విసిరామండి. విసిరుతూ జోలపాటలు అయితే పాడారు. చూడండి ఇక్కడ ఎలా సెట్ చేస్తున్నారో, ఇవన్నీ అయితే సెట్ చేశారు. ఈవెన్ స్లిప్పర్స్తో సహా సెట్ చేశారండి. చాలా బాగా అనిపించింది. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ టూ వరకు అయితే అయిపోయిందండి టైము. ఇంకా ఇక్కడ చూసారు కదా, ముందైతే మాకు ఇలా ఉందన్నమాట మా టెంపుల్. ఇంకా శిలా ప్రతిష్ట అయిన తర్వాత ఇలా వచ్చిందండి. ఇంకా చెప్పాను కదా మాకైతే ఆల్మోస్ట్ టూ అయిపోయిందని. ఇంకా మార్నింగ్ ఫైవ్ కల్లా టెంపుల్కి వచ్చేయాలి అని చెప్పారు. ఇంకా మేమందరం వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అలా అయింది. ఇంకా సిక్స్ థర్టీ అలా సెవెన్ ఆ టైంలోనే అమ్మవారి విగ్రహాన్ని పడుకోబెట్టాము కదా, అమ్మవారిని లేపి అమ్మవారిని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేపించి, అంటే మేము కాదు గ్రామ పెద్దలు ఉంటారు కదా, సో వాళ్ళండి, వాళ్ళైతే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేపించి అమ్మ అమ్మవారిని నిలిపే ప్లేస్లో కాయిన్స్, పాలు, నవధాన్యాలు ఇలా కొన్ని కొన్ని అయితే అక్కడ వేశారండి. ఇంకా అమ్మవారికి శక్తి అన్నమాట అది వచ్చేసి. ఇంకా అమ్మవారిని ఆ ప్లేస్లో అయితే నిలిపేశారు. ఇంకా బయట వచ్చేసి ఇలా అంతా సెట్ చేశారండి. ఇంక ఇక్కడంతా క్లీన్ చేయాలి, ఇంకా వర్క్ ఉంది, బట్ వీడియో షూట్ చేయాలి కాబట్టి నేనైతే అప్పుడు వీడియో షూట్ చేసుకున్నాను. చూడండి ఇదంతా సిమెంట్ అంతా ఫిక్స్ చేశారండి. బయట జస్ట్ రాళ్ళు వరకే ఉన్నాయి, ఇంకా తర్వాత అంతా ఫిక్స్ చేసేసారండి. ఇంకా ఇక్కడ చూడండి గోమాత అన్నమాట. గోమాతను కూడా మంచిగా రెడీ చేసాము. గోమాతకి అరటిపండు కూడా నేను తినిపించాను. ఇవన్నీ వీడియో షూట్ చేసుకోలేకపోయాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కలశాలు ఉన్నాయండి. వీటిని ఎవరైతే కంకణం కట్టించుకున్నారో వాళ్ళు ఈ కలశాన్ని మోసి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారండి. అప్పుడు కూడా తప్పెట్లతోనే అందరినీ తీసుకెళ్తారు. ఇలాంటి టైంలో కూడా మ్యాక్సిమం ఎవరొక్కరికి అమ్మవారు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి మన పక్కన ఒకరిని ఖచ్చితంగా ఉంచుతారండి. ఇంకా దీన్ని కూడా ఎవరైతే కంకణం కట్టించుకున్నారో వాళ్ళే పార్టిసిపేట్ చేయాలన్నమాట. సో నేను కంకణం కట్టించుకున్నాను కాబట్టి నాకు కూడా కలశం ఎత్తారండి. చాలా బాగా అనిపించింది. ఇంకా మేమందరం అమ్మవారి గుడి చుట్టూ ఒక్క ప్రదక్షిణ అయితే చేసాము. అంటే ఒక మెడలో పూలమాల వేస్తారు, కలశం ఎత్తుతారు. సో దీన్ని పట్టుకొని మన ముందు తప్పెట్లతో వెళ్తూ ఉంటారు. సో మనం గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలన్నమాట. ఇది ఒక్క ప్రదక్షిణ మాత్రమే చేసాము. ఇంకా ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఒక ఫస్ట్ నిమ్మకాయతో దిష్టి తీశారండి మాకు. నెక్స్ట్ గుమ్మడికాయతో దిష్టి తీస్తారన్నమాట. చాలా బాగా అనిపించింది మాకైతే. అసలు ఎప్పుడు చూడని ఎక్స్పీరియన్స్ అయితే ఇప్పుడు నేను చూసానండి. బహుశా నా లైఫ్లో నేను నెక్స్ట్ చూస్తానో లేదో కూడా నాకైతే అస్సలు తెలియదు. చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఇంకా ఇలా దిష్టి తీయించుకొని మేము లోపలికైతే వెళ్ళిపోతాము. కలశాలు అక్కడ పెట్టేసిన తర్వాత అమ్మవారి విగ్రహానికి ఆయుష్ అయితే పోస్తారండి. అసలు చెప్పలేనండి, ఆ టైంలో నాకైతే ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది. ఇలా అమ్మవారి విగ్రహానికి అంటే మా ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర బయట పొంగళ్ళు అయితే పెట్టించారు. పొంగల్ పెట్టించిన తర్వాత వాళ్ళు అమ్మవారికి ఒక సారీ లాగా, పుట్టింటి సారీ అంటారు కదా, సో అలా ఒక సారీ లాగైతే అమ్మవారికి ఏమేమి యూస్ అవుతాయి అలా అన్నీ తెస్తారండి. పూలమాల, ఫ్రూట్స్, శారీ, ఇలా తాళుబొట్టు దారం, ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదండి. అవన్నీ నేను అంత క్లియర్గా చూడలేదు. ఇంకా నేను కొన్ని మాకు ఇచ్చారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఇంకా ఇలా అన్నీ అమ్మవారికి వాళ్ళు తెచ్చి ఇస్తారన్నమాట, ఒక సారీలాగా పూలమాలతో సహా. ఇంకా అలా వాళ్ళు ఇచ్చినప్పుడు పూజారి వెళ్ళి అభిషేకం చేసి అమ్మవారిని మంచిగా రెడీ చేస్తారండి. రెడీ చేసిన తర్వాత అంటే ముందుగా అమ్మవారి కళ్ళు కనిపించకుండా మైనం ఏదో పూస్తారు అని చెప్పారు. అంటే ఒక్కసారిగా అమ్మవారి కళ్ళు తెరిస్తే ఆ శక్తికి మనం అసలు సరిపోము కదండి. సో అందువల్ల అన్నమాట అమ్మవారి విగ్రహానికి ముందే కళ్ళు ఓపెన్ చేసి పెట్టకుండా అమ్మవారి విగ్రహానికి మైనం ఏదో పూస్తారంట. ఇంకా అలా పూసి ఇంకా నెక్స్ట్ అంత అభిషేకం అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి విగ్రహానికి ఆ మైనంతో ఈ మైనం అంతా ఓపెన్ చేసేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉందంటే అలా ఉందండి. నిజంగా అసలు మాటల్లో చెప్పలేమండి, చాలా భయం వేస్తుంది. అంటే మనం డైరెక్ట్గా కూడా చూడలేమంట ఆ ఫేస్ని. మాకు అద్దంలో చూపించారు. అది కూడా ఫస్ట్ మనం చిన్నవాళ్ళు ఎవరు చూ చూడకూడదండి. ఫస్ట్ అమ్మవారికి అదంతా రెడీ చేసిన తర్వాత గోమాతని తీసుకొస్తారండి. చూడండి, గోమాతకైతే చూపిస్తున్నారు. గోమాతని చూపించిన తర్వాత నెక్స్ట్ పెద్ద ముత్తైదు ఉంటారు కదా, ఊర్లో పెద్ద ముత్తైదు ఉంటారు కదా, సో వాళ్ళనైతే తీసుకొని వచ్చి చూపిస్తారంట. ఇంకా గోమాతకి చూపించి తీసుకొని వెళ్ళిపోయారండి. నెక్స్ట్ మా ఊరి పెద్ద ముత్తైదుని తీసుకొని వచ్చి చూపించాలంటే పెద్ద ముత్తైదుని చిన్న పాపని వీళ్ళిద్దరికైతే అమ్మవారి ఫేస్ని రివీల్ చేసి చూపించాలంట. అంటే అభిషేకం అంతా అయిపోయి కళ్ళకున్న మైనం అంతా తీసేసిన తర్వాత అమ్మవారి ఫేసు ఎవరు డైరెక్ట్గా చూడలేమంటండి. ఇలా చూశారు అంటే అంటే ఆయుష్ పోస్తుంటారు కదండి, అప్పుడే ఆ శక్తి సరిపోక మనం చనిపోతామంటండి. అమ్మవారు డైరెక్ట్గా చూసారంటే మనం చచ్చిపోతామంట, స్పాట్లోనే చనిపోతారు అని చెప్పి నేను విన్నానండి. వాళ్ళు చెప్తుంటే నేను అంతగా నమ్మలేదు. బట్ ఎప్పుడైతే మా ఊరి పెద్ద ముత్తైదు ఆమె వచ్చి నిలబడి అమ్మవారి ఫేస్ చూసిందో, ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తే నాకైతే నిజంగా నమ్మానండి. నేనైతే అసలు వీడియో తీయడానికి కూడా నాకు ఇష్టబుద్ధి కాలేదు, అంత భయం వేసింది. ఇంకా యాక్చువల్గా మాకు చూపించారు. నెక్స్ట్ వీళ్ళంతా అయిపోయిన తర్వాత మా ఊరి గ్రామ పెద్దలు, పెద్ద ముత్తైదు, ఒక చిన్న పాప వీళ్ళంతా చూశారు. వీళ్ళంతా అయిపోయిన తర్వాత మాకు చూపించారండి. నేనైతే లిటరల్గా నమ్మలేదండి అసలు. మీరు నమ్ముతారో నమ్మరో నాకైతే తెలియదు. ఫస్ట్ నాకు చెప్పినప్పుడు ఏదో ఏదో అలా చెప్తున్నారేమో అన్నట్టుగా అనుకున్నా, లైట్ తీసుకున్నా. బట్ ఎప్పుడైతే మా ఊరి పెద్ద ముత్తైదు చూసిందో అప్పుడు నేనైతే షివర్ అయిపోయాను. అంటే తనని చూసి నిజంగా ఒక నమ్మకం వచ్చేస్తుందండి. అంత అంటే డైరెక్ట్గా అమ్మవారి ఫేస్ చూసిన వెంటనే ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేంజ్ అయ్యింది. వెంటనే నాకైతే గూస్ బంప్స్ వచ్చాయండి. అరే నిజంగా ఇలా జరుగుతుందా అన్న ఒక ఇది అనిపించింది నాకైతే. చాలా భయం వేసిందండి. అసలు చెప్పలేము ఆ సందర్భం ఎలా ఉంటుంది. అందుకేనండి అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఫోటో తీద్దాము అని అనుకోవడానికి కూడా నాకు శక్తి సాలలేదండి. అందువల్ల అంతా రెడీ చేసిన తర్వాత ఫోటో కూడా నేను తీయలేకపోయాను అమ్మవారికి. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా నేను మా ఊరికి వెళ్తాను కదా, సో ఆ టైంలో మా గుడి అంతా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. చాలా బాగుంటుందండి మా ఊరి అమ్మవారి గుడి, చాలా బాగుంటుంది. ఫైవ్ ఇయర్స్ క్రితమే కట్టారు. ఫైవ్ ఇయర్స్ ఇంకా చాలా లాంగ్ అయిపోయి ఉంటుంది అప్పుడు కట్టారు. ఇంకా ఫైవ్ ఇయర్స్ తిరణాలు కూడా చేశారు. అంటే జాతర అంటారు కొంతమంది, మేము తిరణాలు అని కూడా అంటాము. ఇలా చేశారు, ఫైవ్ ఇయర్స్ వరుసగా చేశారు. మీకు చూపించుంటాను. ఇంతకుముందు ఒక చిన్న రాయి పెట్టున్నారు, రాయికి పూజిస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు శిలా ప్రతిష్ట, అమ్మవారి విగ్రహాన్ని శిలా ప్రతిష్ట చేశారన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. అంటే మా ఊర్లో దేవత మమ్మల్ని ఎంత బాగా కాపాడుతుందంటే, అంటే మా ఊరు ప్రజలకి ఏమీ జరగకూడదు, దేవుడి దయ వల్ల అందరూ బాగుండి అందరూ క్షేమంగా ఉంటే అంతకంటే ఇంకేం లేదండి. ఇంకా ఎంత ఖర్చు పెట్టి చేసుకున్నారు కదా, సో అమ్మవారి విగ్రహాన్ని నిలబెట్టినప్పుడు ఒక్కొక్కరికి చాలా భయం వేసిందండి. ఎందుకంటే ఒక్కొక్క డైరెక్షన్లో ఇలా పెట్టాలి అలా పెట్టాలి అంటే ఒక్కొక్క ఊర్లలో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదండి. సో మా ఊర్లో ఎలా పెట్టారు అంటే అందరూ టెన్షన్ పడ్డారనమాట, ఏమైనా రాంగ్గా పెడితే ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి. బట్ ప్రస్తుతానికైతే సెట్ చేస్తున్నారు. దే మా దేవత మమ్మల్ని మా ఊరందరినీ చల్లగా చూస్తే అంతే చాలండి. ఇంకా అమ్మవారి విగ్రహాన్ని ఫోటో కూడా నేను తీయలేకపోయాను, మీకు ఆల్రెడీ చెప్పేశాను కదా. అంటే భయమేసిందండి నాకైతే లిటరల్గా చెప్పాలంటే. మాకు డైరెక్ట్గా ఫేస్ అయితే రివీల్ చేసి చూపించలేదు, అద్దంలో చూపించారు. మనం ఎవ్వరం డైరెక్ట్గా చూడడానికి సరిపోదంట ఆ శక్తి. ఒకవేళ మనం కంటికి పడ్డాము అంటే స్పాట్లోనే చనిపోతాము అని చెప్పారు. సో అందువల్ల ఎవరు చూడడానికి ఇష్టపడలేదండి, భయపడ్డారు. అంటే పూజారి కూడా చూపించారులేండి మనకు, జస్ట్ చూపిస్తారు ఆ మిర్రర్లోనే కొంచెం ఫేస్ మనకి రివీల్ చేస్తారు. ఇంకా పెద్ద ఆవిడకైతే పెద్ద ముత్తైదు చెప్పాను కదా, తనకైతే ఫేస్ మొత్తం చూపించారు, అద్దం లేకుండా చూపించారో ఏమో మనకైతే తెలియదు కదా. తన ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడగానే నాకైతే చాలా భయం వేసిందండి. ఒరే మనకు ఇలాగ చూపిస్తారేమో మనం అంటే ఒక భయం అనిపించింది నాకు కూడా. It's okay, పర్లేదులేండి. ఎనీవే మాకు మా ఊర్లో అమ్మవారి శిలా ప్రతిష్ట అయితే చాలా బాగా జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు చూస్తున్నారు కదా, మా పిల్లలే అండి చూస్తున్నారు కదా, మా స్వీటీ పాప, మా చెల్లి వాళ్ళ పాప, మా అబ్బాయి వీళ్ళంతా ఉన్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అండి. అంటే మా ఊర్లో ఏమైనా చిన్న ఫంక్షన్స్ జరుగుతున్నాయి అంటే వీళ్ళకి ఎలా తెలుస్తుందో ఏమో మనకైతే తెలియదు. బట్ అందరు షాప్స్, చిన్న చిన్న షాప్స్ అయితే అందరు సెట్ చేసేస్తారు. ఇలా గేమ్స్ కొందరు, చిన్న చిన్న షాప్స్, ఐస్ క్రీమ్స్, ఇంకా బొమ్మలు, పిల్లలకు సంబంధించిన అన్ని ఐటమ్స్ పెట్టేస్తారండి. ఒక్కొక్కరు గారాబం చేసి మరీ మొండి చేసి మరీ తీసుకుంటారన్నమాట. అంటే వద్దు ఇంకా చాలు అని చెప్పినా కానీ ఎవరు వినరు. ఇంకా అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇంటికి బంధువులంతా వస్తారు కదా, సో చాలా బాగా అంటే ఎంజాయ్ చేస్తాము. ఇంకా మేమైతే ఇంకా నెక్స్ట్ అప్పుడు టైం వచ్చేసి త్రీ అలా అయిపోయిందండి. ఆల్మోస్ట్ త్రీ త్రీ థర్టీ అయిపోయింది. అప్పటి వరకు మేము టెంపుల్లోనే ఉన్నాము. టెంపుల్లోనే కంకణం కూడా ఇప్పలేదు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మాకు కంకణం ఇవన్నీ ఇప్పేసి అమ్మవారి ప్రసాదం పెట్టి ఇంకా మంచిగా ఇంటికైతే పంపించారండి. చాలా బాగా అనిపించింది నాకైతే. నేను చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఇంకా ఇంకా twenty one days non veg అయితే అస్సలు తినకూడదండి. చాలా నియమకంగా ఉండాలన్నమాట. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత అందరూ అమ్మవారికి వారం వారం గ్రామం మొత్తం పొంగళ్ళు పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక శారీస్ చెప్పారండి, ఆ శారీస్ కట్టుకొని పొంగళ్ళు పెట్టుకోవాలి. టూ ట్వంటీ వన్ డేస్ తర్వాత మళ్ళీ సెలబ్రేట్ చేస్తారండి. చాలా బాగుంటుందండి. అప్పుడు కూడా నేను కుదిరితే నేను వెళ్ళినప్పుడు వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను, ఓకేనా. చాలా బాగుంటుందండి మా టెంపుల్స్. ఇది వచ్చేసి ఇంకో అమ్మవారి టెంపుల్ అన్నమాట. సో ఆ టెంపుల్కి వెళ్ళగానే ఈ టెంపుల్స్ కూడా వెళ్ళేసి మంచిగా టెంకాయ కొట్టుకొని అమ్మవారికి దర్శనం చేసుకొని అయితే వచ్చాము. చూడండి, చాలా బాగుంటుందండి. పల్లెటూరే కానీ చాలా టెంపుల్స్ ఉంటాయండి మా ఊర్లో. మాకైతే చాలా బాగా నచ్చుతుందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఆ రోజే మా ఊర్లో ఇంకొకరి మ్యారేజ్ ఉండటం వల్ల సాంగ్స్ అవన్నీ వస్తుంటాయి కదా, కాపీరైట్ వస్తుందని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో మేము ఒకవేళ మ్యారేజ్ ఉంది అంటే మేము కళ్యాణ మండపాలకి అలా వెళ్ళాల్సిన అవసరం లేదు. మా ఊర్లోనే ప్లేస్ ఉంటుంది. సో ఆ ప్లేస్లో ఇలా డెకరేట్ చేసుకొని మ్యారేజ్ అయితే చేస్తారండి. చాలా బాగా అనిపిస్తుంది పల్లెటూర్లలో మ్యారేజెస్ అయితే. ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను.